Yes, ma'am. Anisha.
Present, ma'am.
Aditya.
Present, ma'am.
Anand.
Present, ma'am.
Students, who is your favorite teacher?
Anand sir.
Apple ఏంటక్క ఇంత గట్టిగా ఉంది?
అది దానిమ్మకాయ.
ఓ
జాంకాయలు ఎత్తమ్మా.
Anand.
ఓ రెండు కేజీలు.
Hi.
Hi Anand.
అమ్మ, నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందమ్మా.
ఆ, ఈడి ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గాని నువ్వేయమ్మా.
హాయ్.
ఇంకో రెండు ఎయ్యి.
నమస్కారం. నమస్కారం.
Bye.
Bye bye. మమ్మీతో fruits shopping.
I was really impressed by the way you spoke for Mahesh. Academician Mark Robbins have written a theory about this. It is going to be implemented in the Cambridge University. But నీకు తెలియకుండానే ఆ థియరీ అప్లై చేసావు.
నో నో, నాకు తెలుసే. మార్క్స్, రాబిన్సన్ అవన్నీ నేను ఫుల్గా చదివాను, వాళ్ళతో మాట్లాడాను కూడా. ఇన్ఫాక్ట్ నేను కూడా ఆక్స్ఫోర్డ్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయమని సజెస్ట్ చేశాను. నేనే చేశాను. It's me.
<laughs> You're very funny guy, Anand. <laughs> నీతో ఉన్నప్పుడు I feel excited. You remind me of Frank every time when I see you.
Frank? Frank ఎవరు?
My bestie, Anand. రోజు వీడియో కాల్ మాట్లాడతాను. Very close to me.
అబ్బా, ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గాళ్ళ టార్చర్ తట్టుకోలేకపోతున్నామే.
నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి.
వద్దు వద్దు, నువ్వు చెప్తుంటే నా మైండ్లో విజువలే వస్తోంది. ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు. Okay okay
Okay. Uh, Dad, this is Anand.
hi uncle.
Come on, Jessica, let's go. These disgusting people. Jessica!
It's okay, you go.
Okay.
We must leave India as soon as possible.
Anand, Anand, రే ఆనంద్, లేవరా. నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు.
ఎవరు?
ఎవరో ఫారిన్ పిల్ల, జెసికా అంట.
జెసికానా?
మీ ఫ్యామిలీ ఎక్కడున్నారు?
ఫ్రెంచ్ కాలనీలో అంకుల్.
ఫ్రెంచ్ కాలనీలోనా? మరి native?
Cambridge uncle.
Hour Cambridge French. మ్మ్, super అమ్మా, సూపర్.
హాయ్.
హాయ్.
మ్మ్. అయ్యగారు స్కూల్కి కరెక్ట్గా వస్తున్నారా అమ్మా? మేమేమో వీడు స్కూల్కి వెళ్తున్నాడని లంచ్ బాక్సులు కట్టిస్తున్నాం. అవి సార్ ఎక్కడ తింటున్నారో తెలుసమ్మా? రేవతి థియేటర్ క్యాంటీన్లో.
నూన్ షోలో.
ఇప్పుడు కరెక్ట్గా వస్తున్నాడు అంకుల్. స్టూడెంట్స్ మంచి భవిష్యత్తు కోసం ఆనంద్ దగ్గర చాలా థాట్స్ ఉన్నాయి.
అరే రే, తెలుగు బాగా మాట్లాడుతున్నావే.
ఏదో కొంతవరకు uncle, I'm still learning.
Good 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 good. మంచి అలవాటు. ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్. ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు, నేను క్లియర్ చేసి పెడతా, ఏ టు జెడ్.
వీళ్ళ గోలేంటి మధ్యలో
లస్కటప అంటే ఏంటి అంకుల్?
లస్క్ టప్పా అంటే
సచ్చింది కూడా.
మ్మ్. లస్క్ టప్పా అంటే
మీకు మీనింగ్ తెలియదా అంకుల్?
ఆ, నాకు తెలుసు. నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? నాకు తెలియకుండా ఉంటుందమ్మా. ఆ, ఆనంద్, ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి? ఆ, ముందే ఉంటుంది, తర్వాత ఏమొస్తుంది?
ముందు వెనక ఏం రాదు నాన్న, స్ట్రైట్గా లస్క టపానే వచ్చేస్తుంది.
రై, అలా ఎలా రాస్తారా? అదేమన్నా ఇలాంటి పనికి మనలో రాశారనుకున్నావా? అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసుంటాడ్రా. దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది. తెలుగు భాష ఛందస్సులో అకార సంధి, ఉకార సంధి, డుమువులు, విభక్తులు, చేతంచేన్, తోడంతోన్, లస్క్ టప.
తెలియదు అంటే స్ట్రెస్ తీసుకోకండి అంకుల్.
లేదమ్మా, నాకు తెలిసి అది నాకు తెలియకుండా ఉండదు.
It's okay uncle. అందరికీ అన్నీ ఎలా తెలుస్తాయి? దీని గురించి ఒక థియరీ కూడా ఉంది.
థియరీయా? ఆ, ఏం theory?
It's okay uncle, please leave it.
మనకు తెలియని థియరీయా? నువ్వు చెప్పమ్మా.
మొత్తం ఫోర్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు uncle. First one, known known.
ఆ,
వాళ్ళకి తెలుసన్న విషయం వాళ్ళకి తెలుసు.
Second one, known unknown.
వాళ్ళకి తెలుసన్న విషయం వాళ్ళకి తెలియదు.
Third one, unknown known.
వాళ్ళకు తెలియదన్న విషయం వాళ్ళకు తెలుసు.
The last one, unknown unknown.
వాళ్ళకి తెలియదన్న విషయం వాళ్ళకే తెలియదు.
ఇందులో నేనెవరమ్మా?
మీరు unknown unknown uncle.
అంటే నాకు
మీకు తెలియదన్న విషయం కూడా మీకు తెలియదు.
జెసికా, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
Okay, bye uncle.
ఓకేమ్మా, ఓకే. నేను అన్నోన్ అన్నోనా?
ఏంటి స్పెషల్ సర్ప్రైజ్, ఇంటికే వచ్చేసావు?
సారీ, ఇది చెప్పడానికే వచ్చాను. My dad shouldn't have behaved like that.
It's ఓకేలే, మన అంకులే కదా.
జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు.
ఒరే ఫ్రాంకు, దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావురా?
కమింగ్ సండే లంచ్కి నువ్వు మా ఇంటికి రావాలి.
ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను.
Okay okay.
Okay
Yeah, okay, bye.
Bye. Uncle లోపల ఉన్నాడో ఏంటో. Hi.
Anand, it's only ten fifteen.
అయితే నేను వెళ్ళిపోయి టెన్ థర్టీకి వస్తాను.
No no no, it's okay, come in.
ఇప్పుడే రానా?
Yeah.
Gift for you.
Thank you.
నమస్కారం బామ్మగారు.
నమస్కారం బాబు, కూర్చో.
Feel free.
మా నాన్నమ్మ.
మీ నాన్న లేరు కదా?
నో.
మంచిది.
టీ కాఫీ ఏమైనా?
కా లంచ్ లేదా?
ఉంది.
అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు.
ఓకే.
బామ్మగారు, I'm on
Anand Jessica colleague. Jessica చెప్పింది.
మీ గురించి కూడా జెసికా చాలా చెప్పింది బామ్మగారు. అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు. కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా. ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మ?
నేను ఇంగ్లండ్లో పుట్టాను. అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను.
కానీ ఒకరోజు వార్ దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది. సొంత దేశాన్ని, సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని మొదలుపెట్టాం.
Dad, where are we going?
We don't know, baby.
What's happening? Why should we leave?
This isn't our country anymore. We're in the middle of a war.
But I grew up here.
Baby, I'll explain everything later.
But I haven't even said goodbye to my friends.
Soldiers అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు. ఎక్కడ బతకాలో తెలియక దేశదేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్నిచ్చింది. అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది. India is not my country, it's my mother.
The cake is ready. Okay.
What's your view about wars, Anand? స్టూడెంట్స్కి ఏం టీచ్ చేస్తావు? ఈ దేశం శత్రువు, ఆ దేశం విరోధి, వార్లో వినవడం ప్రౌడ్ అని చెప్తావా?
చెప్పనే చెప్పను బామ్మ. వారెందుకు వారు? Love is important. నాకు అన్ని కంట్రీస్ ఇష్టమే బామ్మ. I love British and British people. Food కూడా fruit crumpets, fish and chips, burger ఇలాంటివే నాకు ఇష్టం. ఇంగ్లాండ్ టీం అంటే నాకు చాలా ఇష్టం బామ్మ. ఆండర్సన్, పీటర్సన్, డేవిడ్సన్ వాళ్ళంతా నాకు చాలా ఇష్టం.
జెసికా అంటే కూడా ఇష్టమా? Are you in love with her?
చిచి!
Hmm?
బామ్మగారు సడన్గా అడిగేసరికి ఆవిడకేం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేశాను. అలా అనుండకూడదంటావా? కన్ఫ్యూజన్లో ఏదో చెప్పేశాను. యాక్చువల్గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు.
What is your answer then?
నేనేమీ రీజన్ లేకుండా లవ్ చేయలేదు. యాక్చువల్గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది.
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావ్?
అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు, చెయ్యట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను, చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం, నాకేం ప్రాబ్లం లేదు.
You are crazy, Anand. Just like Frank.
Frank గురించి మాట్లాడను అన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఆడి గురించి మాట్లాడుతున్నావు?
You should definitely talk to him.
నేనెందుకు ఆడితో మాట్లాడాలి? ఆడు నాకు మామా బావా, నేనెందుకు మాట్లాడాలి?
No, Anand, తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది. I thought it would be great if you congratulate him.
Frank, మన ఫ్రాంక్ మ్యారేజా?
Yeah. Hmm.
ఫోన్ కొట్టాన్ని వీడియో కాల్లో పెట్టి నేను మాట్లాడకపోతే ఒట్టు. మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే ఎలా? ఇవ్వా, నేను కొడతాను.
Oh, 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 what?
ఒరే ఫ్రాంక్ ఎక్కడున్నావురా? Hi Frank, Anand here. Ah, how are you buddy? My buddy, congratulations, marriage for you. You made my day buddy. <laughs> Love you, love you, love you. నీకే. <laughs>